జై వరాహి. ఈరోజు వీడియోలో అండి ఒకే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు ఉంటే చాలండి, ఇరవై నాలుగు నిమిషాల్లో డబ్బు అనేది మన చేతికి అంది అందించడానికి ఈ విశ్వం అనేది సిద్ధంగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ ఇరవై నాలుగు నిమిషాల్లో మనం రెండు వెల్లుల్లి రెబ్బలతో ఎలా పరిహారం చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. మనం రాత్రిపూట అండి పడుకునేటప్పుడు రాత్రిపూట కానీ ఉదయం పూట కానీ మీరు రెండే రెండు వెల్లుల్లి రెబ్బలను అరచేతిలోకి తీసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఒక మేనిఫెస్టేషన్ చేయాలండి. ఆ మంత్రాన్ని ఒక మంత్రంలాగా ఇది. ఆ మంత్రాన్ని చెప్పుకోవడానికి ముందుగా అరచేతిలో ఉన్న వెల్లుల్లి రెబ్బలతో మీరు ఇంటెన్షన్ చెప్పుకోండి. మీరు ఎందుకోసం చేస్తున్నారు, మనీ కోసం, మనీ మీకు ఎంత కావాలని అనుకుంటున్నారు, ఎప్పటిలోగా కావాలని అనుకుంటున్నారు అనే విషయాన్ని క్లియర్గా చెప్పండి. మనీ క్లియర్ అయితేనే కదండి మనం మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం సాల్వ్ చేసుకోవచ్చు. అంటే అప్పులను తీర్చుకోవచ్చు, బ్యాంకులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానివ్వండి, అన్నిటికీ కూడా మనీ అనేది చాలా అవసరం. అటువంటి ఒక మనీ మీరు ఒక ఫైవ్ ల్యాక్స్ కోసం చేస్తున్నారా, టెన్ ల్యాక్స్ కోసం చేస్తున్నారా అనేది మీరు ఇంటెన్షన్ గట్టిగా చెప్పుకోవాలండి. చెప్పేటప్పుడు ఏమనాలి అని అంటే మేనిఫెస్టేషన్, నేను ఇరవై నాలుగు నిమిషాలలో అనుకున్న దానికంటే డబ్బుని ఎక్కువగా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అనే ఒక మేనిఫెస్టేషన్ అనేది మీరు ఒక ఐదు నిమిషాల పాటు అనుకోవాలండి. అలా అనుకున్న తర్వాత ఆ వెల్లుల్లి రెబ్బలని మీ పాకెట్లో కానీ, జెంట్స్ అయితే పాకెట్లో కానీ, మా లేడీస్ అయితే కనుక శారీ చ కొంగులో కానీ కట్టుకొని ఆ రెండు వెల్లుల్లి రెబ్బలని ఉంచాలండి. ఇంకా ఆ తర్వాత ఆ వెల్లుల్లి రెబ్బలని ఏదైనా మట్టి తీసి దాంట్లో పాతి పెట్టేయచ్చు, లేదంటే కనుక చిత్త కొట్టేసి వెల్లుల్లి రెబ్బల్ని ఏదైనా డస్ట్బిన్లో అయినా సరే పడేయచ్చు. మీకు ఇంకా కూడా క్లియర్గా తెలియాలి అని అనుకుంటే కనుక నేను కింద లింక్ ఇస్తున్నానండి. లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఒక యారో మార్క్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసి చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.